నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సో ఈ వీడియో మనం మాట్లాడుకోబోతున్నాం ఏంటంటే భాస్కరాయల వారు. ఈ భాస్కరాయల వారు లేకపోతే మన Lalitha Sahasranamam ఇంత అవలీలగా ఇంత చక్కగా మనం చదువుకునే వాళ్ళం కాదు. అసలు ఈయన ఏం చేశారు అంటే లలితా సహస్రనామానికి భాష్యం అందించారండి. దాన్ని ఇప్పుడు మనందరం కూడా సౌభాగ్య భాష్యం అని పిలుస్తూ ఉన్నాం అనమాట. సో ఆ యొక్క లలిత సహస్రనామాన్ని మనం మనందరికీ ఇంత చక్కగా అందించిన ఆయన గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నామండి. ఈయన సాక్షాత్తు లలితా త్రిపుర యొక్క స్వరూపం అనమాట. సో ఈయన ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు, తల్లిదండ్రులు ఎవరో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ భాస్కరాయల వారి తండ్రి వచ్చేసి మనకి గంభీరాయలు, అలాగే తల్లి వచ్చేసి కోనాంబ అండి. ఈ దంపతులకి ఈ భాస్కరాయల వారు జన్మించారండి. ఈయనకి పుట్టడంతో బాల భాస్కర్ అని పేరు పెట్టారనమాట. ఆ తర్వాత భాస్కరాయల వారని మార్చుకున్నారు. ఆ తర్వాత ఈయన చిన్నప్పటి నుంచే ఎంతగానో అమ్మవారి ఉపాసనలో ఉంటుండేవారు అనమాట. అంటే ఈ చిన్నప్పుడే ఈయనకి వాగ్దేవి మంత్రోపాసన వాళ్ళ తండ్రి గారు ఈయనకి చేశారనమాట. చేస్తుంటే అప్పటి నుంచి ఈయన తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అలాగే కొంతకాలం వచ్చేసరికి ఉపనయనం అయిన తర్వాత గురువు దగ్గరికి ఉపదేశం చేసుకోవడానికి వెళ్ళారనమాట. ఆ ఉపదేశం గురువు ఎవరంటే మనకి నృసింహ మాజ్బా. ఆయన కూడా గొప్ప అమ్మవారి ఉపాసకుడు అండి. ఆయన మొత్తం శ్రీ విద్య మంత్రోపాసన అంతా కూడా ఈ భాస్కరాయల వారికి అందించేశారనమాట. అంటే ఈయనకి ఎందులోనూ కూడా సమానంగా ఇంకా నాకు నేర్చుకోవాల్సింది ఏమీ లేదు అన్నట్టుగా మొత్తం అంతా విద్య అంతా కూడా బోధించినంత మనకి నృసింహరాజ్యం అనమాట. సో ఇలా ఆయన కాలమంతా గడిచిన తర్వాత కావేరీ నదీ తీరం నుంచి ఎప్పుడైనా ప్రయాణిస్తూ ఉండేవారు అనమాట. ఆ ప్రయాణ సమయంలో ఈ శివాజీ మనవడైన షాహారాజు దగ్గర పనిచేస్తున్న నాయకుడు ఒకడు మనకి చంద్రజయుడు. చంద్రజయుడికి పిల్లలు లేడండి. పిల్లలు లేకపోవడంతో ఒక ఆస్థానంలోకి వచ్చిన ఈ భాస్కరాయల వారి కాలమే పడి, స్వామి నాకు పుత్ర సంతానం కలిగించమని కోరారనమాట. ఆ కోరడంతో భాస్కరాయల వారు నీకు మంచి మగ పిల్లవాడు పుడతాడు అని చెప్పేసి ఆశీర్వదించారండి. ఆ ఆశీర్వాదం మేరకు ఆమె భార్య గర్భవతి అయింది. గర్భవతి అయిన కొన్నాళ్ళకి ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు. భాస్కరాయల వారు వెళ్ళిపోయారు. భాస్కరాయల వారి దగ్గర శిష్యరికం చేస్తూ అలాగే శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన ఒక శిష్యుడు ఉండేవారు అనమాట. నారాయణ దేవుడు అనే శిష్యుడు ఉండేవాడండి. ఆయన ఈ భాస్కరాయల వారు వెళ్ళిన చోటికి మళ్ళీ ఈయన వెళ్ళారనమాట. అంటే ఈ శివాజీ మహారాజు యొక్క ఆస్థానానికి ఆయన కూడా వెళ్ళారు. ఆయన వెళ్ళేసరికి ఈ యొక్క ఈ మనం అనుకున్న నాయకుడు ఒకడు ఉన్నాడు. వాడు ఏం చేశాడంటే మళ్ళీ వెళ్ళి ఈయన కాళ్ళ పడ్డాడు. నాకు పుత్ర సంతానం ఉందని ఒక స్వామీజీ చెప్పారు, నాకు పుత్రికా సంతానం కావాలని చెప్పేసి మీరు అనుగ్రహం చేయండి అని అడిగారు అనమాట. అలాగే తదాస్తు అని చెప్పేసి ఈయన తెలియదు అనమాట. భాస్కరాయల వారు అనుగ్రహం చేశారని ఏం తెలియదు. తదాస్తు అని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అప్పుడు అన్నారు, నీకు పుత్ర సంతానం కావాలని ఎవరు అడిగారు అని చెప్పేసి అడిగారు అనమాట.
అప్పుడు ఆయన చెప్పారు, నాకు భాస్కరాయల వారు చెప్పారు ఇలా పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి చెప్పారు. అంటే అప్పుడు ఈయన అన్నారు, ఆయన మా గురువు గారు, మా గురువు గారి మాట నిలబెట్టుకోవాలని నేను నీకు పుత్ర సంతానమే కలుగుతుంది, పుత్రిక సంతానం కలగదు నీకు. నువ్వు ఇలా నా గురువు ఇచ్చిన మాటని మళ్ళీ నాకు అనుగ్రహం చేశావు కాబట్టి నేను నీకు ఖచ్చితంగా పుత్రుడు కాదు పుత్రిక కాదు ఒక నపుంసకలింగం పుడుతుందని చెప్పేసి ఒక శాపం చేసి ఆ నారాయణ దేవుడు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయేసరికి చాలా బాధతో కృంగిపోతూ ఉంటారు. అతను మళ్ళీ భాస్కరాయల వారు ఆయన దగ్గరికి వస్తారు. వచ్చేసరికి చెప్తారనమాట, స్వామి మీరు ఇట్లా నాకు అనుగ్రహం చేశారు, కానీ నేను దాన్ని తీసుకోకుండా మళ్ళీ అవమానించి నేను అపనమ్మకంతో ఇంకొక స్వామిని అడిగాను, ఆయన నాకు ఇలా శాపం చేశారని చెప్పేసరికి ఆయన అంటారు, నీకేం కాదు, నీ యొక్క పుత్రుడికి పుంసత్వాన్ని నేను నీకు ఇస్తా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతారనమాట. అంటే కృష్ణా తీరానికి వెళ్ళిపోతారు. కృష్ణా తీరాన ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారనమాట. సూర్యనారాయణమూర్తిని తపస్సు చేస్తూ ఉండేవారు. అంటే ఆయన ఎలాగంటే ఒక కృష్ణా తీరానికి దూరంగా ఒక పర్ణశాల ఏర్పాటు చేసుకున్నారు. ఆ పర్ణశాల నుంచి కృష్ణానదికి చాలా దూరం అంట, ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. సో రోజు దాని నుంచి అది నడుచుకుంటూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉండేవారు అనమాట. ఆ ఎండైనా వానైనా అలా వెళ్తుండేసరికి ఆ ఒక శిష్యులు ఆయన కాళ్ళు వచ్చేసరికి కాలు అనేది బొబ్బ కట్టేసాయి. ఎవరికంటే మన భాస్కరాయల వారికి కాలు బొబ్బ కట్టేసాయి. శిష్యులు చెప్పారనమాట, స్వామి మీరు ఎందుకు ఇలా రోజు నడుచుకుంటూ వెళ్తున్నారు, మనం కావాలంటే ఒక పర్ణశాల ఆ కృష్ణానది నది ఒడ్డునే కట్టుకోవచ్చు కదా అన్నారనమాట. అప్పుడు శిష్యులతో స్వామి అన్నారంట, మీరు నా పర్ణశాల మార్చాలనుకుంటున్నారు కానీ ఆ కృష్ణానది ఒడ్డుని ఇక్కడ కృష్ణానదిని నా దగ్గరికి తేవాలనుకోవట్లేదు అని అడిగారనమాట. అప్పుడు శిష్యులందరూ అవాక్కయ్యారండి. ఆ తర్వాత సూర్యనారాయణమూర్తిని ఉపాసన చేసి సూర్యనారాయణ ప్రత్యక్షమయ్యారనమాట. ప్రత్యక్షమయ్యేసరికి నాకు ఉన్న కృష్ణానది తీరం నా కాళ్ళ దగ్గర పారాలని చెప్పేసి ఈయన వరం కోరారనమాట. ఆ వరానికి ఆయన తథాస్తు అన్నారు. ఆ తర్వాత ఈ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహం వల్ల ఆ ఒక్క పిల్లవాడు ఎవరైతే నపుంసకంగా పుట్టాడో ఆ పిల్లవాడికి ఈ యొక్క భాస్కరాచార్యుల వారు ఇక చెప్పారు కదా, పుంసత్వం అని చెప్పారు కదా, పుంసత్వంతో ఆ అబ్బాయి పురుషుడి కింద మారాడు అనమాట. నపుంసకుడు కాస్త పురుషుడు అయ్యాడు. చాలా ఆనందంగా వాళ్ళు ఉన్నారండి. సో ఇలాగా ఆయన ఎన్నో లీలలు చేస్తూ వచ్చారు. ఒకనొక సందర్భంలో ఏమైందంటే ఈ భాస్కరాయల వారు మనకి వారణాసిలో ఉన్నారనమాట. ఈ వారణాసిలో ఉంటూ ఈ దేవి భాగవతంలో అమ్మవారి యొక్క ఒక భాష్యం అంతా రాస్తున్నారు. వారణాసిలో కూర్చొని రాస్తున్నారు అనమాట. రాస్తుంటే అక్కడున్న ఒక విద్వాంసులు పండితులందరూ కూడా అనుకున్నారు, దేవి భాగవతం అంటే మనకి వశిన్యాలు వాగ్దేవతలు ఇచ్చింది కదా, అలాంటి ఒక గొప్ప సారాన్ని ఈయనలాగా అనువాదం చేస్తారని చెప్పేసి అక్కడ ఈయన కొంచెం చులకనగా చూస్తూ ఉండేవారు అనమాట. పిచ్చివాడి కింద ఉన్నాడు, ఈయన ఏం రాస్తారని చెప్పేసి అక్కడ అంతా అనుకుంటున్నారనమాట. అనుకునేసరికి ఈయన వాళ్ళ దగ్గరికి ఈయన దగ్గరికి వాళ్ళు వస్తారనమాట. వచ్చి, నువ్వు దేవి భాగవతం రాస్తా అంటున్నావు కదా, అంటే మనకి Lalitha Sahasranamamలో భాష్యం రాస్తా అంటున్నావు కదా, Lalitha Sahasranamamలో మనకి 64 అంటే చతుషష్టి కోటి కోటిగణ సేవిత అని చెప్పేసి మనకి అందులో నామం ఉంది కదా, ఈ యొక్క 64 దేవతలు ఎవరో కూడా నాకు చెప్పు, మీరు రాస్తున్నారు కదా, భాష్యం రాస్తున్నారు కదా, ఈ యొక్క 64 కోట్ల దేవతలు ఎవరో నాకు చెప్పండి, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ యొక్క అంశాలు ఏంటి నాకు చెప్పని చెప్పేసి అడిగారు అనమాట. అప్పుడు భాస్కరాచార్యుల వారు సంకోచించకుండా మీరు సాయంత్రం పూట మీ అగ్నికార్యాన్ని పూర్తి చేసుకున్న దగ్గర రండి, మేము చెప్తా అని చెప్పారనమాట. చెప్పేసరికి అందరూ కూడా అగ్నికార్యం పూర్తి చేసుకుని ఈయన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ భాస్కరాయల వారితో అన్నారంట, మేమన్నీ పూర్తి చేసుకున్నాం చెప్పు అంటే ఈయన అన్నారు, కళ్ళు మూసుకుని మీరు అలా ధ్యానముద్రలో ఉండండి అని చెప్పారనమాట. ధ్యానముద్రలో ఉండేసరికి ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క సౌండ్ వస్తుంది. అంటే ఈ ఆకాశ మార్గంలో మనకి ఒక్కొక్క వాగ్దేవత పరిచయం చేసుకోండి. అంటే 64 దేవతలు చెప్పారు కదా, లలిత సహస్రనామంలో ఉంటుంది కదా మనకి నామం, చతుషష్ఠి గోడు గణ సేవిత అని చెప్పేసి మనకు ఉంటుంది కదా, ఆ యొక్క గణాలన్నీ కూడా మనకి పలుకుతాయి అనమాట. ఆ పలుకులకి ఈ యొక్క శిష్యులందరూ కూడా ఆశ్చర్యపడిపోయారండి. అంటే అంత భయపడ్డారంటే నిజంగా అమ్మవారి యొక్క స్వరూపమే అని చెప్పేసి అనుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ గురువులైన కుంకుమానంద స్వామి వారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన అన్నారు, మేము మీకు ముందే చెప్పాను కదా, ఆ భాస్కరాయల వారు సాక్షాత్ అమ్మవారి స్వరూపము, మీరు అనవసరంగా ఆయన మీద నిందలు వేశారు. సో కళ్ళు తుడుచుకొని చూడండి ఆయనకి ఎలా కనిపిస్తారని చెప్పేసి. ఫస్ట్ మామూలు చూస్తే ఆయన భాస్కరాయల వారు అలా కనిపించారు. ఆ తర్వాత కళ్ళు మీద నీళ్లు తుడుచుకునేసరికి కుడి భుజం మీదేమో లలితాదేవి, ఎడం భుజం మీద శ్యామలాదేవి కనిపించారనమాట. ఆ రోజు ఆ దృశ్యము, అలాగే ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఈ 64 దేవతలు కూడా అమ్మవారిని పూలవానతో శోధిస్తూ ఉన్నారనమాట. అంటే ఈ యొక్క మొత్తం విజువల్ అంతా కూడా ఆ రోజు కాశీపట్నం అంతా కూడా చూసారండి. నిజంగా ఇప్పుడే కాశీఖండం, కాశీఖండం పుస్తకం ఉంటుంది మనకి. నిజంగా ఈ యొక్క కాశీ గురించి తెలిసేవంతా పుస్తకంలో ఉంటుందండి. ఆ పుస్తకంలో ఇప్పటికీ ఈ ఒక విషయం అనేది మనకి ఉందన్నమాట. అంటే ఆ రోజు అక్కడున్న వారంతా కూడా చూసి అవాక్ అయిపోయారు. నిజంగా కుడి భుజం మీద శ్యామలాదేవి, ఎడం భుజం మీదేమో మనకి లలితాదేవి చూసి చాలా ఆశ్చర్యపడిపోయారు. అది మనకి భాస్కరాచార్యుల వారు అనమాట. అంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే మనకి భాస్కరాచార్యులు. అంటే ఇప్పుడు మనకి మనం చదువుకునే యొక్క భాష్యం అంతా ఎవరు అనువదించారంటే సాక్షాత్ మనకి అమ్మవారే అనుగ్రహించింది ఈ భాష్యం అంతా కూడా మనకి. అలాగే ఈయన మొత్తం భాష్యం అంతా అయిపోయేసరికి మనకి కాశీలో ఉండే అన్నపూర్ణ అమ్మవారి గుడి స్థలం ఉంటుంది కదా, అన్నపూర్ణ అమ్మవారి గర్భాలయం ఉంటుంది కదా, గర్భాలయం కింద మనకి కొంచెం లోపలికి వెళ్తే అక్కడ ఒక శివలింగం కనిపిస్తుంది. ఆ శివలింగం పేరు మనకి శ్రీచక్రేశ్వర స్వామి వారు అనమాట. ఆ శ్రీచక్రేశ్వర స్వామి వారిలో మనకి 64 కోట్ల దేవతలు ఎవరైతే ఉన్నారో, అంటే అమ్మవారిని ఎలా ఎవరైతే సూచించుకుంటున్నారో ఆ ఒక్క దేవతల యొక్క అన్నీ కూడా అక్కడ ఉన్నట్టుగా ఆయన చూపించారనమాట. అంటే ఆ రోజు అమ్మవారు అలా ప్రకటన చేసుకుంది కాబట్టి దానికి స్వరూపంగా అక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేశారండి. ఇప్పటికీ ఆ లింగాన్ని మనం భాస్కర లింగం కింద మనం పిలుచుకుంటూ ఉంటాం అనమాట. సో ఇలా మనకి భాస్కరాచార్యుల వారిని తెలుసుకుంటే ఒళ్ళు రోమాంచకం అయిపోతుంది. నిజంగా మనం కనుక అలా ఉంటే నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందా, అమ్మవారి యొక్క చల్లని కరుణ మన మీద కలుగుతుందని చెప్పేసి మనందరం కూడా భావించుకుంటూ ఉంటామండి. సో ఇప్పుడైతే మనకి వీడియో ఎండ్ చేసేస్తున్నాను, చాలా లెంత్ అయిపోయిన వీడియో. బట్ నాకు తెలిసి వీడియో ఖచ్చితంగా మీ అందరికి నచ్చే ఉంటుంది. ఎందుకంటే అంత గొప్ప మహనీయుడి గురించి తెలుసుకుంటే ఒళ్ళు రోమాంచం కాకుండా ఇంకేముంటుంది. సో నచ్చితే ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసు కదా మీకు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట కొట్ట మర్చిపోకండి. గంట కొడితే ఏమవుతుందంటే నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది. ఛానల్ వీడియో పెట్టగానే నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో మళ్ళీ వచ్చి వీడియో కలుసుకుంటే అంతవరకు నమస్కారం. జై శ్రీరామ్ అండి. శ్రీమాత్రే నమః. Signing off. Thank you so much.